Welcome to our channel. Mahalaya అమావాస్యని పితృ అమావాస్య అంటారు. ముఖ్యంగా తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది భాద్రపద మాసంలో చివరి రోజున వచ్చే ఒక అమావాస్యని మహాలయ అమావాస్య అంటారు. ఈరోజు సెప్టెంబర్ ఇరవై ఒకటి తేదీన అమావాస్య వచ్చింది. సాధారణంగా హిందూ సంప్రదాయంలో చాలా మంచి అమావాస్యగా చాలామంది అమావాస్యను అశుభంగా చెప్తారు. కానీ అమావాస్య రోజు ఎలాంటి శుభకార్యాలు చేయకుండా వాయిదా వేస్తారు. అయితే ఈ యొక్క అమావాస్యకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ యొక్క అమావాస్య పితృ అమావాస్యని అంటారు. ఈరోజు చనిపోయిన పూర్వీకులకు తర్పణం, శ్రాద్ధం వంటివి చేస్తూ ఉంటారు. ఈ యొక్క రోజున పితృదేవతల తర్పణాలు కూడా చేస్తూ ఉంటారు. పితృదేవతలకు సద్గతులు కలిగి సుఖ సంసారాల్లో వంశాభివృద్ధి కలగాలంటే ఈ యొక్క రోజున దానాలు చేయటం శ్రేష్టమని పండితులు చెప్తారు. అలాగే ఈ రోజున పూర్వీకులకు ఇష్టమైన పదార్థాలు నైవేద్యంగా పెట్టి వాటిని పది మందికి పంచిపెడితే మంచిది. అంతేకాకుండా ఈ యొక్క రోజున బ్రాహ్మణులకు భోజనం పెట్టి వస్త్రదానం చేయాలని, స్తోమత ఉన్న వాళ్ళు బంగారం గోదానం వంటివి చేయటం శుభప్రదం. మనకు ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ యొక్క రోజున బ్రాహ్మణునికి గుమ్మడికాయ దానం చేయటం వల్ల వంశాభివృద్ధి కూడా కలుగుతుంది. ఈ రోజున ఉప్పు, పత్తి, గోధుమలు, నెయ్యి, ఇనుము, నూతన వస్త్రాలు, బియ్యం వంటి దానం చేయటం వల్ల పితృదోషాలు తొలగిపోతాయి. సకల శుభాలు, సిరి సంపదలు, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని చెప్తూ ఉన్నారు. ఈ రోజున నువ్వుల నూనెతో చేసినటువంటి రొట్టెలను గోమాతకు తినిపించి గోవు చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయని కూడా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ రోజు చేసే దాన ధర్మాలు విశేషమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తూ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క అమావాస్య రోజున ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి గోమాతకు నువ్వుల నూనెతో చేసిన రొట్టెలను ఆహారంగా తినిపించి గోవుకు గోవు చుట్టూ ప్రదక్షిణ చేసి గోవు చెవిలో మీ యొక్క కష్టాలను చెప్పుకున్నట్లయితే సాక్షాత్తు ఆ పరమేశ్వరునికి చెప్పుకున్నట్టే అవుతుంది. ఈ రోజున అమావాస్య రోజున సూర్యగ్రహణం రావడం విశేషం. ఈ సూర్యగ్రహణం మనకున్నా లేకపోయినప్పటికీ కూడా గ్రహణం అనేది ఉన్నది కాబట్టి ఇది ద్వాదశ రాశులపై ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఆచరించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.